సమయాలు, నీ కాలాలు నీ చేతిలో, సాతాను చేతుల్లో లేవు. వ్యాధి చేతిలో, మరణం చేతిలో, ఓటమి చేతిలో, కరువు చేతిలో, ఇంకొక ఇంకొక దాని చేతిలో లేవు. అవి తండ్రి చేతిలో ఉన్నాయి. ఆ తండ్రి నీకు క్రమముగా అన్ని చూపించి, అన్నిట్లో నిన్ను ప్రేమతో నీకు అన్ని చూపించి, నీకు నిన్ను ముందుకు నడిపించడానికి, తన ఆత్మ ద్వారా నిన్ను నడిపించడానికి ఆయన నీకు క్రైస్తవ జీవితాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఆయనకు టైం ఉంది, నీకు టైం ఉందా లేదా? నీకు చూపించడానికి ఆయనకు టైం ఉంది, నువ్వు చూడడానికి టైం ఉందా లేదా? నీతో మాట్లాడడానికి ఆయన టైం ఉంది, నీకు వినడానికి టైం ఉందా లేదా? ఇది very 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 important question. నువ్వు ఎందులో ఇరుక్కుపోయి దేవుని స్వరాన్ని వినట్లేదన్న దాని గురించి నేను మాట్లాడట్లేదు. నువ్వు టైం తీసుకోకపోతే ఆయన టైము నువ్వు వ్యర్థం చేసిన వ్యక్తిగా ఉంటావు. ఆయన ప్రశస్తమైన సమయాన్ని నువ్వు వ్యర్థం చేసిన వ్యక్తిగా ఉంటావు. ఏ ప్రాబ్లం గురించి నువ్వు ప్రాబ్లంగా ఫీల్ అవ్వద్దు, ఏ నిర్జీవం గురించి నిర్జీవంగా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఆయన మాట్లాడితే సమస్తం జరుగుతాయి. హల్లెలూయా. ఆయన వెలుగు కలుగునుగాక అంటే చీకటి పోయిందండి. హల్లెలూయా. లాజరు బయటికి రా అనగానే క్రొత్త శరీరము, క్రొత్త అవయవాలు, క్రొత్త లాజరు బయటకు వచ్చాడు. నువ్వు వినాలంతే. లాజరు విన్నాడు. లాజరు డెడ్ బాడీ వినింది. లాజరు డెడ్ బాడీ వినింది. ఈవెన్ నువ్వు డెడ్ కండిషన్లో ఉన్నా వినడానికి ప్రయత్నం చేయి. లైఫ్ అనేది అద్భుతకరంగా నువ్వు అనుభవిస్తావు. నువ్వు డిక్లేర్ చేసుకోవద్దు నీ జీవితంలో డబ్బులు ఉండవు, నీ జీవితంలో ఉద్యోగం ఉండదు, నీ జీవితంలో గర్భఫలం ఉండదు, నీ జీవితంలో పెళ్ళి ఉండదు, నీ జీవితంలో బాగుపడవు, నీ జీవితంలో మేలు వస్తుందా లేదా, సమాధానం వస్తుందా లేదా అని నువ్వు నువ్వు డిక్లేర్ చేసుకోవద్దు. ఎందుకంటే కాలంలో సమయంలో నువ్వు స్వాధీనపరచుకొని లేవు, అవి తండ్రి స్వాధీనంలో ఉన్నాయి. అది నీ శరీరానికి, అది నీ మనసుకు, నీ ఆర్థిక పరిస్థితికి, నీ ఉద్యోగానికి, నీ కెపాసిటీకి సంబంధించినది కాదు. ఈవెన్ నీకు సహాయం చేయాల్సిన మనుషులకు కూడా సంబంధించింది కాదు. సర్వశక్తిమంతుడైన తండ్రి తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు. ఆయన తన సీజన్ ఫాలో అవుతాడు నీ జీవితంలో. కాబట్టి నువ్వు లేట్ అవుతున్నా, వయసు మించిపోతున్నా, సీజన్ కాకపోయినా, ఇంకా అవ్వదులే, ఇంకా జరగదులే అన్న కాన్సెప్ట్లోకి నువ్వు రావద్దు. ఎందుకంటే నువ్వు అలా వస్తే నువ్వు దేవునికి వ్యతిరేకమైన వ్యక్తివి. నీ సీజన్ను డాక్టర్లు నీకు చెప్పేటువంటి దానిని, లేకపోతే నీకున్నటువంటి పరిస్థితులను నువ్వు గ్రాంటెడ్గా తీసుకొని ఇంకా ఇది ఇంతే అని నువ్వు డిక్లేర్ చేసుకోవద్దు. That is the evil thought, demonic thought. కారణం ఏంటంటే తండ్రి స్వాధీనంలో నీ జీవితమే ఉంది, నీ సీజన్స్ అన్నీ ఉన్నాయి. హల్లెలూయా.
నువ్వు తినే సమయం, నువ్వు పడుకునే సమయం, నువ్వు నిద్రించే సమయం, నువ్వు పనిచేసే సమయం, నీ వివాహ సమయం, గర్భఫలం సమయం, నీ ఉద్యోగము, నీ ఫైనాన్సెస్, నీ ఇల్లు, నీ ఆస్తులు సమస్తము తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. అవన్నీ ప్రేమతో నీ జీవితంలో జరగడానికి, మేలు కలుగుటకు, సమస్తము సమకూడి జరగడానికి ఆయన పని చేస్తూ ఉన్నాడు. ఓన్లీ థింగ్ is, నువ్వు ప్రయాసపడాల్సింది ఏంటంటే ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన కాదు. ఉపవాసం ఉండు, కానీ ఆయన నీతో ఏం మాట్లాడుతున్నాడు విను. ఉపవాసం ఉండు, కానీ నువ్వు బైబిల్ అధికంగా చదువు. ఉపవాసం ఉండు, కానీ ప్రభువును గంటలు గంటలు స్తుతించు, ఆరాధించు, ఘనపరచు. నీ జీవితంలో దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి ఏ అద్భుతం కనపడలేదనుకోండి, ఆల్రెడీ దేవుడు అనేకుల జీవితాలు అద్భుతాలు చేశాడు. దాన్ని బట్టి నువ్వు స్తుతించడం ప్రారంభించు, ఘనపరచడం ప్రారంభించు, హెచ్చించడం ప్రారంభించు. నీ జీవితంలో సాక్ష్యం రావడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా! గట్టిగా హల్లెలూయా చెప్దాం.